ఇది ఇది పక్షులు, ఆ, జంతువులు, ఆవులు, మేకలు, గోజుల కొరకు ఈడొకటి పెట్టేసేసిన అనమాట.
పటేల్ ఇది ఏంటి పటేల్ ఇది? ఆ, ఆ. అంటే వాటర్. ఓకే.
ఇలా చాలు చేస్తా, ఇవన్నీ వచ్చి ఇక్కడ తాగి అవి సేద తీర్చుకుంటారు.
ఆ, ఆ.
పక్షులకు కూడా వాటర్ కావాలి కదా.
కావాలి కావాలి కావాలి.
పక్షులకు మన బసవన్న ఎడ్లు, ఆవులు, గోమాతలు అన్నీ చాలా ఈ ప్రజాసేవ చేసిన దానికన్నా పక్షులకు జంతువులకు చేసిందే నాకు ఇంపార్టెంట్ అని ఇది ఎప్పటికీ నడుస్తూనే ఉంటుంది అనమాట.
ఆ. ఎట్లు? ఆ. ఆ. చాలా మంచి పని పటేల్, చాలా మంచి. రైట్. చాలా మంచి పని, చాలా బాగుంది.
ఇది ఆన్ ఆఫ్ కూడా ఈయనే చేస్తున్నాం.
ఇదేం పటేల్ ఇట్లా అంటే క్లీన్ చేస్తుందా?
క్లీన్ ఎప్పటికప్పుడు మర క్లీన్ కూడా ఉంటుంది అన్నమాట.
ఓకే. ఇంకా అక్కడ ముందు ఉందా కదా పొలం అంటే.
ఆ, ఆ.
ఇది వాగా పటేల్ ఇది?
ఆ, ఇది వాగు, ఈ వాగు ఇది దాటి వాళ్ళ ఇలా వాగులో కూడా మోటార్ ఉంది, వాటర్ ఉంది.
బాగా
ముందు అంటే ఇప్పుడు బంద్ చేసి రారా ముందు.
అది అది ఈ అక్కడ నుంచి వచ్చే కాలువనా పటేల్ ఇది?
ఆ కాలువ అక్కడ ఆ,
అంటే ఇప్పుడు ఈ ఈ ఇవతల నుంచి అవతలకి వెళ్తే ఇంకో పొలం అన్నమాట.
ఇంకో పొలము,
అది అది డ్యామ్. అది అక్కడ నుంచి అక్కడ నుంచి అక్కడ నుంచి వస్తాయి వాటర్.
check dam, check dam full water అక్కడ చూపు.
అక్కడ అక్కడ నుంచి వస్తాయా వాటర్?
ఆ, అక్కడ నుంచి వస్తాయి చెక్ డ్యామ్ నిండి అక్కడికి వెళ్ళి బొర్రుతాయి అన్నమాట.
ఆ ప- ఆ పైన ఏంది అది? అది ఆ,
ఆ పైన వైకుంఠ ధామము, పల్లె ప్రకృతి వనము అన్నీ మంచిగా అక్కడ పొలాలకు మంచి రోడ్లు వేయించిన.
ఓకే ఓకే. చాలా బాగా వేయించారు పటేల్, మొత్తం చాలా మంచిగా వేయించారు. ఇప్పుడు వాగుల నుంచి కూడా ఇక్కడ మీరే వేయించారా ఇది రోడ్ ఇది?
ఆ, మేమే రోడ్ ఇక్కడ సహాయంగా పల్లె ప్రకృతి వనం కాడికి అక్కడ మలిపి ఇది మళ్ళా ఇక్కడికి మామిడి తోట, పామాయిల్ చెట్లు,
ఆ, ఓకే ఓకే. ఆ, ఓకే ఓకే. ఆ, బాగుంది పటేల్. అంటే ఇప్పుడు అక్కడ నుంచి ఇట్లా రోడ్ వేయించారు అనమాట అక్కడ వెళ్ళడానికి, ఆ, ఈ పొలంకి వెళ్ళడానికి.
ఆ, రోడ్డు వేసిన అక్కడ. ఉమ్, ఉమ్.
ఓకే ఓకే రైట్. ఇక్కడ ముందు కూడా
ఇక్కడ చెక్ డ్యామ్ కూడా వస్తుంది ముందు కూడా.
ఓకే,
మామిడి తోట.
చాలా బాగుంది పటేల్, లొకేషన్ చాలా బాగుంది, మంచిగా ఉంది.
ఆ కట్ట మీదకి ఎక్కాలి చూడు, మేము చెక్ డ్యామ్ మీదకి ఎక్కుతాం. ఇ- ఇట్లా రా, ఈ చెక్ డ్యామ్ కూడా మంచి వాటర్ నిండి ఆ కట్ట మీదకి ఎక్కుతున్నాను.
ఆ, సార్ ఈ వాటర్ ఆ, అక్కడ అక్కడ ముందు ఏటైనా వాగుందా, అటు నుంచి వస్తాయి అన్నమాట.
అక్కడ కాశీ కేతకి సంగమేశ్వర కాశీ వాటర్ మోటార్లతో పెట్టి ఇలా వదులుతూ ఉంటారు.
ఓకే ఓకే, చాలా బాగుంది వాటర్.
ఇవన్నీ ఇవి నిండి బొర్రెలు ఇక్కడ పోతూ ఉంటాయి. ఇక్కడ కూడా ఆ,
అంటే ఇక వేరే బోర్లు వాళ్ళు లేని రైతులు కూడా దీన్ని వాడుకుంటారు అనమాట, వాటర్
రైతులు మోటార్ వేసి
ఆ, వేరే రైతులు కూడా వాడుకుంటారు
వాడుకుంటారు.
మోటార్ వేసి వాడుకుంటారు ఇక.
అన్నమాట దీన్ని.
ఓకే ఓకే,
ఇంత మంచి డ్యామ్ కట్టించినాం ఇక్కడ చెక్ డ్యామ్ కూడా.
చాలా బాగుంది బాగుంది పటేల్. మామిడి చెట్లు ఇవి తినే తినేటియా?
ఉమ్.
తినే పండ్లా ఇవి?
ఆ, తినే రసాలు, మామిళ్ళు, కారము, పనస,
ఆ, ఆ, ఆ. కా- కా- అంటే కారం కాయలు కూడా అవుతాయా?
ఆ, కారం కాయలు కూడా చెట్టు ఉన్నది ఇలా.
మరి ఇప్పుడు తినే పండ్లు ఏ చెట్టు, కారం చెట్టు?
ఇది ఇది రసాలు.
ఆ, ఇవి రసాలా?
ఉమ్, ఇది తోతాపురి.
ఆ. తోతాపురి అంటే అందులో కూడా పేర్లు ఉంటాయి అన్నమాట.
ఆ, పేర్లు ఉంటాయి అన్నమాట.
ఆరేడు రకాలు ఉంటాయి అందులో.
ఆ, అరే రకాలు ఉంటాయా?
ఆరేడు రకాలు ఉంటాయి. ఆ.
ఆ,
రకాలు ఎక్కువ ఉంటాయి చాలా.
బేనేషాను,
ఆ.
బేనేషాన్.
ఆ, ఇది కా-
ఆ, ఇప్పుడు ఆ- అట్లా అంటారు కదా పటేల్, ఇప్పుడు బేనేషాన్ ఏదో అవన్నీ ఏదో మీకు తెలుస్తాయా?
రా, నాకు తెలుస్తుంది. ఇది కారం మామిడి.
ఆ, కారం మామిడాయి.
ఇది ఇది బేనిసాన్.
ఓకే, బేనిసాన్.
ఇది ఆ, ఇ- ఇది రసాలు.
ఇది బేనిసానా? ఆ, చూడండి, ఇది బేనిసాన్ అంట ఇది.
ఇది బే- ఇది రసాలు.
రసాలు బాగుంది.
ఆ. ఇక ఇది జామ, తైవాన్ జామ పండు అంటే చాలా ఫేమస్ ఇది.
చాలా పెద్ద మీ స్వయంగా వేయించుకుర్రా ఇది?
ఆ, స్వయంగా వేయించుకున్న తైవాన్ జామ పండు ఇది.
పటేల్ నువ్వు కూడా చేయవట్ చేయవట్ జామ పండ్లకు ఇప్పుడు మన
ఫ్రెండ్స్, ఇది చూడండి ఒకసారి.
ఈ తైవాన్ జామ
ఇది
దిగంబర్ ఎట్లా పడుతుంది నువ్వు అట్లా పట్టు.
పండ్లు కూడా అయినాయి చూడుతుంది.
ఆ, అట్లా.
తైమాన్ జామకాయ పండ్లు అంట ఇవి చూడండి. ఇక్కడ చెట్టు నుంచే ఆల్రెడీ పండు పండు వచ్చింది అనమాట.
ఆ, ఆ, ఆ,
డైరెక్ట్ చిన్న ఉంది. ఇప్పుడు చాలా చెట్లకైతే పెద్దగా కాయలు అయితే మనకు పండ్లు అయితే, కానీ ఈ చెట్టు నుంచే పండు అయింది ఇది.
ఆ, ఆ.
చాలా బాగుంది. బట్
ఆ, ఇక్కడ కూడా కరెంట్ వేసినాం, లైట్లు అవన్నీ ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ చూపెట్టు.
ఇంకా పెద్ద చెట్టు దిగు, ఫామ్ చెట్టు బాగా వస్తుంది. దిగంబరి అక్కడికి వెళ్ళి వస్తుందా?
కట్ చేయదు, కట్ చేయదు భోగలు దిక్కు.